హాయ్ హలో, నేను మీకు చెప్పాను కదండి లెంత్ వీడియో స్టార్ట్ చేస్తాను పోస్ట్ చేయటం అని. సో మ్యాక్సిమం ఎవ్రీ సాటర్డే post చేయడానికి అయితే ట్రై చేస్తాను, అది కూడా వ్యూస్ బేస్ చేసుకొని. ఎందుకంటే ఎక్కువ మంది చూస్తున్నారు అని అంటే లెంత్ వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను ఎవ్రీ సాటర్డే. సో అందులో భాగంగా ఈరోజు ఫస్ట్ వీడియో పోస్ట్ చేయబోతున్నాను. అది వచ్చేసి మన ఫామ్ మనం ల్యాండ్ కొన్నప్పుడు ఎలా ఉంది, దాని నుంచి మనం స్టెప్ వైజ్గా ఎలా డెవలప్ చేసుకుంటూ వచ్చామన్నది నేను మీకు పోస్ట్ చేస్తాను. సో నేను మీకు మనం కొన్నప్పుడు ల్యాండ్ ఎలా ఉంది మొత్తం ఓపెన్గా అనేది ఒక రెఫరెన్స్ పిక్ పక్కన పెడుతున్నాను చూడండి. సో దాని నుంచి మనం స్టెప్ వైజ్గా ఎలా డెవలప్ చేసుకుంటూ వచ్చామా అన్నది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ చాలామంది నా షార్ట్ వీడియోస్ చూసి చాలా సజెస్ట్ చేస్తారు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా కూడా నేను మ్యాట్ కట్టిస్తున్నది ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, దానికి కూడా ఎందుకు మీరు ఫెన్సింగ్ మ్యాట్ అవన్నీ ఆ ఖర్చుతోటి మీకు వాల్ వచ్చేస్తుంది ప్రీకాస్ట్ వాల్ అని అన్నారు. బట్ అన్నీ ఒకసారి వేస్తే వాల్ వస్తుంది, కానీ మేము అలా చేయలేదు కదా, స్టెప్ వైజ్గా చేసాము. సో అవన్నీ మేము ఎందుకు వాల్కి బదులు ఇది ప్రిఫర్ చేసాము అన్నది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈలోపు నేను మీకు బయట ఎలా ఉందో చూపిస్తాను రండి. సో యాక్చువల్గా మన ఫామ్ రోడ్ ఇదండి. మన ఫామ్కి ఆల్మోస్ట్ 100 మీటర్స్ వరకు కూడా డాంబర్ రోడ్డే ఉంటుంది మన ఇంటి దగ్గర నుంచి, అంటే హైదరాబాద్ నుంచి. సో ఓన్లీ ఇది ఒక 100 మీటర్స్ మాత్రం మనకి మట్టి రోడ్డు ఉంటుంది అనమాట మన ఫామ్కి. సో ఇది వచ్చేసి మన ఫామ్ నేమ్ వచ్చేసి శివాజీ ఫార్మ్స్. శివాజీ అంటే మా మామయ్య గారి పేరు అనమాట. సో మనకి ఫామ్కి left and right two sides కూడా విలేజెస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక సైడ్, దీన్ని కళ్యాణ్ నగర్ అంటాము. అండ్ ఆపోజిట్లో మీకు నర్సరీ ఉంది, హనుమాన్ టెంపుల్ ఉంది, మీకు ఇదైతే ఐడియా ఉంది కదా. అండ్ ఫామ్కి ఒక వైపు వచ్చేసి ఎర్రకుంట తాండా ఉందన్నమాట. సో 2 విలేజెస్ మధ్యలో మనకు నార్మల్గా ఫామ్ ల్యాండ్స్ కావాలంటే ఇంత విలేజెస్ పక్కన చాలా రేర్ అనమాట. మనకు జనరల్గా ఇంత విలేజెస్ దగ్గరలో ఫామ్ ల్యాండ్స్ చాలా తక్కువ కదా. సో మనకైతే మొత్తం అంతా ఈజీగా ఉంటుంది. అండ్ మా వాచ్మెన్ వాళ్ళ పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళాలంటే స్కూల్ బస్ మన గేట్ దగ్గరికే వచ్చేస్తుంది అనమాట. సో అంత ఈజీగా ఉంటుంది పిల్లలకి కూడా స్కూల్కి వెళ్ళడానికి. నేను చెప్పాను కదా స్కూల్ బస్ వస్తుంది గేట్ ముందు, కానీ లక్కీగా ఇప్పుడే వచ్చింది. ఎందుకంటే నేను మార్నింగ్ ఈ వీడియో ఆల్మోస్ట్ 7:30కి అలా తీస్తున్నాను, ఎందుకంటే ఎండ వచ్చేస్తుంది అండ్ that తర్వాత ఆఫీస్ ఉంటుంది కదా అని. సో కరెక్ట్ టైంకి స్కూల్ బస్ కూడా వస్తుంది. నేను మీకు చూపిస్తాను చూడండి, మన గేట్ ముందు నుంచే వెళ్తుంది బస్సు. సో ఎంత ఈజీ యాక్సెస్ ఉంటుంది కదా, పిల్లలకి కూడా స్కూల్కి వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే 2 విలేజెస్ నుంచి కూడా ఈ స్కూల్కి వెళ్తారు, అందుకని బస్సు ముందు నుంచే వెళ్తుంది అనమాట మనకి. సో ఇది వచ్చేసి స్కూల్ బస్. ఓ రెండు స్కూళ్ళు ఉంటాయండి దగ్గరలో, వాటి బస్సెస్ అనమాట. సో 7:30 అంటే మంచి బిజీ టైం కదా. ఇదిగోండి మా బాబాయ్, అంటే మనకి పొలం అమ్మిన బాబాయ్. బాబాయ్ హాయ్ చెప్పు, పాలు పట్టుకెళ్తున్నావు. పొద్దున్న వీళ్ళిద్దరు డిస్కషన్ అనమాట. సో ఇంతకుముందు నేను చూపించాను కదండి, రోడ్డుకి ఫామ్కి మధ్యలో ఒక కెనాల్ ఉంది అని చెప్పి. ఇంతకుముందు మేము కట్టక ముందు నుంచి ఉంది కెనాల్ అని చెప్పాను కదా. 4 డేస్కి ఒకసారి వాటర్ వదులుతారు గోదావరి వాటర్ అని చెప్పి. సో ఇప్పుడు సమ్మర్ వల్ల వాటర్ అంతా వదలట్లేదు. యాక్చువల్లీ మేము ల్యాండ్ కొన్నప్పుడు ఇక్కడ మీకు ఒక రోడ్డు కనిపిస్తుంది కదా, ఇది రోడ్ అనమాట కెనాల్ పైనుంచి మనకి ఫామ్ దగ్గరికి రావడానికి. బట్ మేము కొనక ముందే, మేము ఇంకా డిస్కషన్స్లో ఉండగానే మాకు అబ్జెక్ట్ చేశారు, లైక్ ఈ రోడ్డు మేము వేసుకున్నాము, మీరు యూజ్ చేయొద్దు అని చెప్పి. ఫైనల్గా ఈ రోడ్ అయితే మేము ఇంకా యూజ్ చేయొద్దని డిసైడ్ అయ్యాము. సో వాళ్ళకు కూడా భయం ఉంటుంది కదా వచ్చే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్పి. బట్ మేము ఏం చేసామంటే మనకి కెనల్ పైననే లోపల పైప్ పెట్టేసి ఇక్కడ మేమైతే రోడ్ వేసేసుకున్నాము మన గేట్ ఎదురుగుండా. బట్ ఇప్పుడు అందరూ ఇటు నుంచి యూజ్ చేసేవాళ్ళు, అటు వాళ్ళు కూడా సేమ్ మమ్మల్ని ఎవరైతే వద్దన్నారో వాళ్ళు కూడా ఇదే రోడ్ యూజ్ చేసుకుంటున్నారు. అండ్ వెనకాల ఉన్న పొలాలందరూ కూడా ఇదే రోడ్ యూజ్ చేసుకుంటున్నారు. బట్ మేము ఎప్పుడూ అలా అబ్జెక్ట్ చేయలేదు, ఎందుకంటే అందరూ యూజ్ చేసుకోవచ్చు, ఇదేమి మన ఓన్ ల్యాండ్ కాదు కదా. సో అదనమాట. బట్ రోడ్ వేయడానికి ఖర్చు అయితే అయ్యింది బాగా, ఎందుకంటే వీటికి ఇవన్నీ వేయాలి కదా, లైక్ ఏమంటారు రాడ్స్ అవన్నీ వేసి వేస్తాం కదా మనం బేస్మెంట్ వేసినట్టు. సో అలా సైడ్స్కి వేసి మధ్యలో పైప్ పెట్టించాల్సి వచ్చిందనమాట. సో ఫైనల్గా ఇది వచ్చేసి మన ఫామ్. మ్యాట్ కట్టిన వీడియో ఆల్రెడీ నేను లాంగ్ టైం పోస్ట్ చేశాను కదా, ఆల్మోస్ట్ 1.5-2 మంత్స్ అవుతుంది. బట్ ఇప్పటి వరకు ఏ ప్రాబ్లము రాలేదండి. అండ్ నేను ఇది డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను మేము ఎందుకు మ్యాట్ కట్టామా అని చెప్పి. సో బయట నుంచి అయితే వ్యూ ఇలా ఉంటుంది. అండ్ గేట్కి చూసారా, బీవేర్ ఆఫ్ డాగ్ అంటే మున్ని విస్కీ ఉన్నాయి కదా, అందుకని ఈ బోర్డ్ పెట్టాను నేను. సో ఇది వచ్చేసి నేను అమెజాన్లో కొన్నాను, 2 బోర్డ్స్ ఏవో వచ్చాయి. ఆ 2 బోర్డ్స్ కలిసి నాకు 300 400 ఎంతో పడినాయండి. సో అందుకని ఇంక ఈ బోర్డు అయితే పెట్టేశాము. అండ్ ఇంకొకటి మనకి రీడింగ్ తీయడానికి మీటర్ యాక్చువల్గా ఇంతకుముందు లోపల ఉండేది. సో మా లైన్ మ్యాన్ వద్దు బయట పెట్టించేయండి, నేను లోపలికి రావాలంటే నాకు భయం, లైక్ మున్ని విస్కీ ఉంటాయి కదా, వద్దు వద్దు అంటే ఈ మధ్యనే దీన్ని బయటికి పెట్టించేసాము మీటర్. సో ఇక్కడే రీడింగ్ తీసుకొని ఇచ్చేస్తారు. మనం ఇలా మనం ఎప్పుడు రెగ్యులర్గా ఉన్నాం కాబట్టి మన సెక్యూరిటీ ఎక్కువ ఇంపార్టెంట్ కదా. సో అందుకని మేము ఫామ్ చుట్టూ మాకు సీసీ కెమెరాస్ అయితే ఇలా ఉన్నాయండి, మొత్తం ఫామ్ చుట్టూ ఉన్నాయి. అవన్నీ మేము మొబైల్లోనే యాక్సెస్ చేసుకుంటాము. అంటే ఎవరైనా వచ్చారా, ఏం పని జరుగుతోంది, ఇన్ కేస్ మేము ఇక్కడ రెగ్యులర్గా ఉండడానికి ఉండదు కదా, ఎందుకంటే జాబ్స్ ఏ చేస్తాం, హైదరాబాద్లో ఉంటాం కదా. సో మ్యాట్ పైనుంచి అయితే నేను మీకు పెట్టి చూపిస్తున్నాను ఫామ్ ఎలా ఉందో చూసారా. మీకు నేను రిఫరెన్స్ పిక్ పెట్టాను కదా, కొన్నప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది, దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి. సో మనం ఈ ల్యాండ్ కొన్నప్పుడు మనకి ఈ పోల్స్ ఉన్నాయి కదండి, ఇవి సిమెంట్ పోల్స్ కాదు, గ్రానైట్ పోల్స్ అనమాట. ఇవి ఆల్మోస్ట్ 10 ఫీట్స్ 12 ఫీట్స్కి ఒకటి అలా ఉన్నాయి అంతే బౌండరీస్. సో మనం ఏంటంటే 5 to 6 feets దగ్గర వచ్చేలాగా ఫస్ట్ అయితే పోల్స్ వేసుకున్నాం అనమాట. ఫస్ట్ బౌండరీస్ చూసుకుంటాం కదా రిజిస్ట్రేషన్ ముందు. సో అలా మొత్తం కొలుసుకొని ఇవి పోల్స్ అయితే వేసుకున్నాము. సో ఆఫ్టర్ రిజిస్ట్రేషన్ మనం ఇంకా డెవలప్ చేసుకుందాము అని మనకు ఐడియా వచ్చిన తర్వాత అప్పుడు ఈ ఫెన్సింగ్ వేసామన్నమాట. సో ఈ ఫెన్సింగ్ వేసి కూడా ఆల్మోస్ట్ 1.5 year to 2 years అయిపోతుంది. సో ఫస్ట్ అయితే అప్పటి నుంచి కూడా ఇలాగే ఉంది, ఓన్లీ పోల్స్ అండ్ ఫెన్సింగ్. ఈ గ్రీన్ మ్యాట్ మాత్రం ఇప్పుడు రీసెంట్గా మనం ఎప్పుడైతే డైరీ స్టార్ట్ చేయాలి అని అనుకున్నామో అప్పుడు గ్రీన్ మ్యాట్ వేసాం, ఎందుకంటే మన లోపల యాక్టివిటీస్ బయటికి కనపడకుండా ఉంటాయి కదా అన్న ఉద్దేశంతో. సో దీంట్లో మీ అందరికీ ఆన్సర్ దొరుకుంటుంది. ఎవరైతే నన్ను వీటి బదులు మీరు ప్రీకాస్ట్ వాల్ వేసుకోవచ్చు కదా, అది వచ్చేస్తుంది మనీ తోటి అన్నారు. బట్ మేము ఇవి మూడు ఒకటేసారి వేసుంటే మీరు చెప్పినట్టుగా అదే బెస్ట్. బట్ ఈ మూడు మేము ఒకసారి వేయలేదు, లైక్ 2 ఇయర్స్లో గ్యాప్ గ్యాప్గా చేసామన్నమాట. మాకు ఏది అవసరమో ఫస్ట్ అది వేసుకుంటూ. సో ఇప్పుడు సడన్గా వాల్ వేయలేం కదా, ఆల్రెడీ ఉన్నదాన్ని వేస్ట్ చేసి, అందుకని ఓన్లీ గ్రీన్ మ్యాట్ కట్టామన్నమాట. సో ఇది రీజన్ గ్రీన్ మ్యాట్ కట్టడానికి. యాక్చువల్గా మనకి ఏంటంటే వాస్తు ప్రకారంగా agri land towards east slope ఉండాలండి, కానీ మాకేంటంటే టువర్డ్స్ ఈస్ట్ హైట్ ఉంది. సో అది ఫస్ట్ సెట్ చేసుకోవాలి కదా, దానికి మేము చాలా మట్టి వేయించాము. ఆల్మోస్ట్ 1200 ట్రాక్టర్స్ పట్టింది. బట్ అన్ని ట్రాక్టర్స్ మట్టి కూడా మనకు ఎవరైతే అమ్మారో ఇందాక చూపించాను కదా మీకు, బాబాయి తనే ఇచ్చారు, ఎందుకంటే వాళ్ళకి చాలా హైట్ ఉంటుందన్నమాట. ఓన్లీ మనం ట్రాక్టర్ ఛార్జెస్ పెట్టుకున్నాము. సో దాంతో అయితే మ్యాక్సిమం లెవెలింగ్ చేయడానికి అయితే ట్రై చేసాము, ఎందుకంటే కొంచెం వాస్తువి కూడా కొంచెం లైట్గా ఫాలో అవ్వాలి కదా మనం, అందుకని. సో ఇప్పుడు మీరు చూస్తే మొత్తం అంతా కూడా ఒక ఇంచుమించు లెవెలింగ్గానే ఉంటుంది. సో మనం ఇది ల్యాండ్ అంతా లెవెలింగ్ అయిపోయిన తర్వాత డిప్ మెయిన్ ఇంపార్టెంట్ కదా మనం పెట్టాలనుకున్న మొక్కలకి. బట్ గవర్నమెంట్ సబ్సిడీస్ గురించి ఎంక్వైరీ చేస్తే 7 ఇయర్స్కి ఒకసారి మాత్రమే సబ్సిడీ ఇస్తారంట. సో మనది ఇది 2 acres land కదా, సో దీనికే సబ్సిడీ వాడేసుకుంటే ఇంకా కొంచెం పెద్ద ల్యాండ్స్ ఉన్నాయి, ఒకవేళ అది డెవలప్ చేస్తే దానికి సబ్సిడీ రాదు కదా. సో సబ్సిడీ దానికి వాడదామని చెప్పేసి దీనికి నార్మల్గా మేమైతే కొనేసామన్నమాట డిప్. ప్రతి ఒక్క మొక్కకి వాటర్ వెళ్ళేలాగా డిప్ సిస్టమ్ అయితే సెట్ చేసేసాము. అండ్ అన్ని మొక్కలకి కూడా ఈక్వల్గా వెళ్ళేలాగా, అంటే కొన్నిటికి ఎక్కువ కావాలి కొన్నిటికి తక్కువ కావాలి కదా వాటర్, దాని ప్రకారంగా అడ్జస్ట్ చేసుకున్నాము. అండ్ మనం ఇక్కడ పెట్టిన మొక్కలు అయితే మొత్తం ఓవరాల్ అయితే మామిడి తోట పెట్టాము. అండ్ చుట్టూరు బౌండరీస్కి కొబ్బరి మొక్కలు పెట్టాము. అండ్ కొన్ని ఫ్రూట్స్ మొక్కలు మీరు ఆల్రెడీ చిన్న చిన్న వీడియోస్లో చూసుండొచ్చు షార్ట్స్లో, మనకి అన్ని సపోటా కానీ జాంకాయ కానీ దానిమ్మ, స్టార్ ఫ్రూట్స్, పపాయ, అరటి పళ్ళు, ఇంకా మన పనస మొక్కలు, మన ఏమంటారు వాటర్ యాపిల్స్, ఇలా చాలా రకాల ఫ్రూట్స్ అయితే పెట్టాము. అవన్నీ ఏంటంటే చాలా లిమిటెడ్ అనమాట, అంటే ఓన్లీ ఇంట్లోకి సరిపడే పెట్టాము. అండ్ ఇందులోనే ఒక చిన్న బ్లాక్ మీకు అక్కడ కనిపిస్తుంది గ్రీన్ మ్యాట్ కట్టి, అది చిన్న బ్లాక్ ఏంటంటే ఓన్లీ జస్ట్ కూరగాయలు, అవి కూడా ఓన్లీ మాకు మా వాచ్మెన్ వాళ్ళకి సరిపడి మాత్రమే ఆనపకాయని, లైక్ పచ్చిమిరపకాయలు, టమాటాలు, వంకాయలు, క్యాబేజ్ అవి వేసాము, క్యారెట్ అవి కూడా వేసాము. క్యారెట్ అవి సరిగ్గా రాలేదు అప్పుడు. అలా ఓన్లీ మనకి ఇంట్లోకి కావాల్సినవి మాత్రమే వేసుకున్నాం అనమాట. అది చిన్న బ్లాక్ కట్టి, దానికి ఎందుకు సపరేట్గా మ్యాట్ కట్టామంటే మనం విత్తనాలు అవి వేసినప్పుడు మన దగ్గర కోళ్ళు అవి ఉంటాయి కదా, వెళ్ళి అవన్నీ తినేస్తే మళ్ళీ పాడైపోతాయని దానికి సపరేట్ బ్లాక్ కింద పెట్టేసామన్నమాట. సో అది మ్యాక్సిమం అంటే ఓవరాల్గా హై లెవెల్లో మేము సెట్ చేసుకున్నది అయితే ఇది. నేను ఇన్ డెప్త్గా ఏమేమి చెట్లు పెట్టాము, ఎన్ని ఇయర్స్ ఓల్డ్ పెట్టాము అది అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ఈ గడ్డి ఎందుకు పెట్టారు, మొక్కలు పాడైపోతాయి, ఇలాంటివన్నీ నాకు కామెంట్స్ చేస్తారు. ఈ గడ్డి ఇది మనం సొప్ప పెట్టాం గేదెల కోసం, ఓన్లీ టెంపరరీ పర్పస్కి పెట్టాము. అండ్ that మొక్క మొదట్లో అంటే మన మామిడి మొక్క మొదట్లో రాకుండా అయితే చాలా జాగ్రత్త పడ్డాము. ఇది ఓన్లీ టెంపరరీ పర్పస్ అండి. మన డైరీకి నేను వెనకాల ఇంతకు ముందు చెప్పినట్టుగా ఒక 1 ఏకర్ అలా 1 ఏకర్ కన్నా ఎక్కువ ఉంటుంది, అందులో సూపర్ నేపర్ వేసేస్తామన్నమాట. సో అప్పటి వరకు ఇది టెంపరీగా పెట్టిన గడ్డి. సో మళ్ళీ దీన్ని చూసి మొక్కల మధ్యలో గడ్డి ఎందుకు పెట్టారని మళ్ళీ నన్ను క్వశ్చన్ చేయొద్దు. సో యాక్చువల్ రీజన్ అయితే అది. అండ్ దీని డీటెయిల్స్ కూడా నేను డైరీ వీడియో పెట్టినప్పుడు నేను మీకు అప్డేట్ చేస్తాను. Thank you. And ఇప్పుడు వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. And ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you all. Bye.